Hi friends, welcome back to my channel. Andhra సాహిత్య చరిత్రలో ఇది రెండవ భాగం. రెండవ భాగం వచ్చేసి నన్నయ్య యుగం అన్నమాట. 1000 నుండి 1100 వరకు. కవి నన్నయ్య భట్టు. కాలం 11వ శతాబ్దం. ఆస్థానం రాజరాజ నరేంద్రుడు. క్రీస్తు శకం 1022 1061 వరకు. బిరుదులు: ఆదికవి, వాగనుశాసనుడు, శబ్దశాసనుడు, విపుల శబ్దశాసనుడు, బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతుడు. పాండిత్యాన్ని తెలిపేది అవిరళ జపబహుమన్ తత్పరుడు, సంహితాభ్యాసుడు. రచనలు: మహాభారతం, ఆదిసభ అరణ్య, ఆంధ్ర శబ్ద చింతామణి 196 పద్యాలు. అలభ్య రచనలు: చాముండిక విలాసం, చౌడేశ్వరి విలాసం, ఇంద్ర విజయం, నవనాథ చరిత్ర. లిఖించిన శాసనాలు: నందపురి శాసనం, మండ శాసనం. ఆర్యోక్తులు: విశ్వశ్రేయ కావ్యం, గతకాలము మేలు వచ్చు కాలము కంటెన్, వార్త యందు గజము వర్ధిల్లుచున్నది. తెలుగు పద్య విద్యకు ఒక చక్కని రూపాన్ని కలిగించిన కవి నన్నయ్య. నన్నయ్యను ఆంధ్ర కవితా గురుడని మారన తన మార్కండేయ పురాణంలో పేర్కొన్నాడు. కొలని గణపతి దేవుడు తన శివయోగ సారంలో నన్నయ్యను ఆంధ్ర కావ్య పదమును తీర్చినవాడని పేర్కొన్నారు. నన్నయ్యను కవిత విశారదుడు, విద్యాధుడు అని తిక్కన ప్రశంసించాడు. రామరాజభూషణుడు తన వసుచరిత్ర ప్రబంధంలో నన్నయ్యను మహిమున్ వాగను శాసనుండు రుజయింపన్ అని పేర్కొన్నాడు. ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి అని విశ్వనాథ సత్యనారాయణ ప్రశంసించారు. నన్నయ్యను ప్రధాన ఆచార్యునిగా ఆచార్య తిరుమల రామచంద్ర కీర్తించారు. రాజరాజ నరేంద్రుడు తూర్పు చాళుక్య వంశస్థుడు. రాజరాజ నరేంద్రుని ముఖ్య ఆశయం లక్షణం వర్ణాశ్రమ ధర్మ పరిరక్షణ. రాజరాజ నరేంద్రుని ఆస్థాన కుల బ్రాహ్మణుడు నన్నయ్య. పాండవోత్తముల చరిత్ర నాకు సతతంబు వినంగా నవిష్టమేయిన్ అంటూ రాజరాజ నరేంద్రుడు భారతాన్ని ఆంధ్రీకరించమని నన్నయ్యను సవినయంగా కోరాడు. నన్నయ్య రాసిన మహాభారత కృతిపతి రాజరాజ నరేంద్రుడు. నన్నయ్య భారత కావ్య కవితారికను ప్రథమ పురుషులు రాశాడు.
మహాభారత రచనకు గల ఇతర పేర్లు జయ సంహిత, జయకావ్యం. మహాభారత కథను జనమేజయుడు పరీక్షిత్తు మహారాజుకు చెప్పాడు. నన్నయ్య భారతాంధ్రీకరణ ముఖ్య ఉద్దేశం వైదిక మత పునరుద్ధరణ. నారాయణ భట్టు నన్నయ్యకు మహాభారత రచనలో సహకరించాడు. నన్నయ్య ఆది సభ అరణ్య పర్వంలో సగభాగం కంటే 4వ ఆశ్వాసంలో 142వ పద్యం వరకు రాశాడు. నన్నయ్య రాసిన మొదటి పద్యం శ్రీవాణి గిరిశాచ్యరాయ ప్రార్థనా శ్లోకం. నన్నయ్య రాసిన చిట్ట చివరి పద్యం శారదా రాత్రులుజ్జల. నన్నయ్య భారతంలో చేసిన చివరి వర్ణన శరత్కాలపు వర్ణన. నన్నయ్య చేసిన భారతానువాదం స్వేచ్ఛానువాదం, స్వతంత్రానువాదం. నన్నయ్య భారతాంధ్రీకరణకు ఎంచుకున్న పద్ధతి కథాకథన పద్ధతి. తెలుగు సాహిత్యంలో కథాకథన పద్ధతికి మార్గదర్శకుడు నన్నయ్య. తెలుగులో మార్గ కవితా పద్ధతికి ఆద్యుడు నన్నయ్య. నన్నయ్య ఎంతో రమణీయంగా వర్ణించిన ఖాండవ వనదాన వృత్తాంతం భారతంలో ఆది పర్వం అష్టమాశ్వాసంలో ఉంది. నన్నయ్యకు విపుల శబ్దశాసనుడు అన్న బిరుదు ఆంధ్ర శబ్ద చింతామణి అన్న రచన వల్ల వచ్చింది. ఉభయ వాక్రోపుడి నన్నయ్య కవితాగుణం అని శ్రీనాథుడు పేర్కొన్నాడు. భాషింతు నన్నయ్య భట్టు మార్గంబునుభయ వాక్రోపుడి నొక్క నొక్క మాటు అని శ్రీనాథుడు తన కాశీఖండం కావ్యపీఠికలో చెప్పారు. నన్నయ్య భారతంలో అన్నిటికంటే కందపద్యం ఎక్కువగా ప్రయోగించాడు. నన్నయ్య సూక్తులు ఎక్కువగా కందపద్యాలలో రాయబడ్డాయి. కురువృద్ధులు గురువృద్ధ బాంధవులనేకుల్ చూచుచుండు అన్న ప్రసిద్ధ పద్యం నన్నయ్య భారతంలో సభాపర్వంలో వస్తుంది. ధర్మతత్వజ్ఞుడు ధర్మశాస్త్రంబని పద్యాన్నిచ్చి మహాకావ్యమునియు అంటూ మహాభారత వైశిష్ట్యాన్ని నన్నయ్య ఒక సీసపద్యంలో చెప్పాడు. పాయక పాకశాసనానికి భారత ఘోర రణంబునందు నారాయణనట్లు అంటూ నన్నయ్య తన సహోద్యోగిగా నారాయణ భట్టును గురించి ప్రశంసించాడు. వివిధోత్తుంగ తరంగ ఘట్టన చలద్వేల వనైలవలి పద్యాన్నిచ్చి అనే పద్యంలో ఎంతో మనోహరంగా సముద్ర వర్ణనను నన్నయ్య తన భారతంలో చేశాడు.
గురక పెట్టు.
నన్నయ్య శకుంతలోపాఖ్యానంలో మేనకను అనిమిషకాంత అని సంబోధించాడు. నన్నయ్య కవితా లక్షణాలు: ప్రసన్న కథాకలి కవితార్థయుక్తి, అక్షర రమ్యత, నానా రుచితార్థ సూక్తి నిధిత్వం. నన్నయ్య భారతంపై వచ్చిన పరిశోధనలు: ప్రసన్న కవిత కవితార్థయుక్తి విశ్వనాథ నారాయణ, సారమతి నన్నయ్య ఇంద్రగంటి హనుమాచాస్త్రి, నన్నయ్య భారతం దివాకర్ల వెంకటావధాని. నన్నయ్య యుగం సమకాలీన కవులు. నారాయణ భట్టు రాజరాజ నరేంద్రుని నుంచి నందంపూడి అగ్రహారాన్ని దానంగా తీసుకున్నాడు. నారాయణ భట్టుకు కరీబ వజ్రాంకుడు అనే బిరుదు ఉంది. కరీబ వజ్రాంకుడు. పావులూరి మల్లన్న గణిత శాస్త్రాన్ని పద్య రూపంలో చెప్పిన కవి పావులూరు మల్లన. ఇతని పాండిత్యాన్ని మెచ్చుకుని రాజరాజ నరేంద్రుడు పావులూరు మల్లనకు నవకాండ వాడ అగ్రహారాన్ని దానంగా ఇచ్చాడు. సంస్కృతంలో మహావీరాచార్యులు రచించిన సార సంగ్రహ గణితంను మల్లన్న తెలుగులో అనువదించాడు. దీనికి పావులూరు గణితం అని పేరు. ఇదే తెలుగులో తొలి శాస్త్ర కావ్యం. మల్లయ్య రేచన తెలుగులో ఛందో లక్షణం గ్రంథ రచనకు నాంది పలికిన కవి మల్లయ్య రేచన. ఇతని రచన కవిజనాశ్రయము. ఇదే తొలి తెలుగు ఛందో లక్షణం గ్రంథం. దీనికి భీమన ఛందము అన్న పేరు కూడా ఉంది. గురువు వాదీంద్ర చూడామణి. బిరుదులు కవిజనాశ్రయుడు, శ్రావకాభరణుడు. అధర్వణాచార్యుడు రచనలు అధర్వణ భారతం, కారికావళి, త్రిలింగ శబ్దానుశాసనం, ఆధర్వణ ఛందస్సు మొదలగునవి. ఆధర్వణ భారతం అలభ్యం. కారికావళి అన్న గ్రంథానికి వికృతి వివేకం అన్న పేరు కూడా వచ్చింది. చూసారు కదా, నెక్స్ట్ పార్ట్ వచ్చేసి శివకవి యుగం సమకాలీన కవుల గురించి నెక్స్ట్ పార్ట్లో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్.